తాత్ అవపురస్థాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంత వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః సచ్చిదానందాద్వితీయోసి ప్రత్యక్షం బ్రహ్మాసి జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయిలయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఈ ఈ చవితి పూట ఈ సంకష్టహార చతుర్థి పూజ చూపించటం మీ అందరికీ ఈ ఈ పూజ గురి ఈ పూజ ఈ అభిషేకం అది కూడా షేర్ చేస్తున్నానండి. ఈ సాయం సంధ్య వేళ ఈ వినాయక వినాయకుడు పూజ అవుతుందండి. సంకష్టహార చతుర్థి ఇవాళ చవితి కదండి. ఈ సాయం సంధ్య వేళ స్వామివారి అభిషేకము పూజ కూడా నేను షేర్ చేస్తున్నానండి మీతోటి.
భూమిరాపో నలో నిలో నభః చత్వారి వాక్పదాని గుణత్రయాతీతః దేహత్రయాతీతః కాళత్రయాతీతః మూలాధారై స్థితోऽస నిత్యో శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యో త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో గణాదేం పూర్వవత్యార్యవర్ణాదేన్న అనుస్వారపరతరः అర్ధేందులసితో తారే.
ఇక్కడ మాకు సామర్లకోటలోని రామాలయంలో వినాయకుడు వినాయకుడు మందిరం ఉందండి. ఈ ఈ సంకష్టహార చతుర్థి అభిషేకం పూజ కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఈ ఇలాగా ఈ సాయం సంధ్య వేళ చూడటం, ఈ వినాయకుడు ఈ వినాయక అభిషేకం చూడటం కూడా చాలా చాలా మంచిదండి. ఈ సంకష్టహార చతుర్థి అభిషేకం చూడండి. ఫస్ట్ పెరుగుతో చేశారండి, మళ్ళీ ధూపం చూపించండి, మళ్ళీ నీళ్లు కడిగేసి మళ్ళీ ఇప్పుడు ఇంకొక గంధంతో అభిషేకం ఉంటుందండి. అదిగోండి గంధంతో అభిషేకం అండి. గంధం వినాయకుడికి గంధంతో అభిషేకం చేసండి. మళ్ళీ అది కొంచెం తీసండి, పంతులు గారు బొట్టు పెట్టుకుని మళ్ళీ అందరికీ అక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ఇస్తారండి బొట్టు పెట్టుకోమని చెప్పి. ఈ సాయం సంధ్య వేళ ఇలా అభిషే ఈ అభిషేకం నేను మీ అందరికీ కూడా షేర్ చేసుకోవడం చా నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ ఈ సంకష్టహార చతుర్థి అభిషేకం ఈ చూడటం కూడా చాలా మంచిదండి. ఈ అభిషేకం చూడండి. అదే గంధం అయిపోయాక విభూది వేశారండి. విభూతితో అభిషేకం అండి. విభూతితో అభిషేకం చేస్తున్నారండి. వినాయకుడికి అన్ని ద్రవ్యాలు కూడా అభిషేకం చేస్తారండి. మనకి పౌర్ణమి వెళ్ళిన చవితి సంకష్టహార చతుర్థి అండి. ఈ చతుర్థి వేళ వినాయకుడికి సాయంకాలం ఇలా అభిషేకం పూజ జరుగుతుందండి ప్రతి ఆలయంలో కూడా. వినాయకుడు ఆలయాలు ఎక్కడున్నాయో అక్కడ ఈ అభిషేకం సాయం సంధ్య వేళ ఈ అభిషేకం పూజ అన్నీ కూడా జరుగుతాయండి.
మళ్ళీ విభూది అయిపోయాకండి మళ్ళీ నీళ్ళు పోసండి. మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ ఇంకొక ద్రవ్యం వేస్తారండి. మళ్ళీ ఇంకొక ద్రవ్యం తెస్తానికి వెళ్ళిన వెళ్ళారండి. ఇంకొక ద్రవ్యం వేస్తారండి. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. అభిషేకం అయిపోయిందండి. ఇప్పుడు పూజ కూడా అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చేశారు. ఇదిగోండి చూడండి, హారతి కూడా అయిపోయిందండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.